హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను APSPDCL నుంచి యాప్ నుంచి current bill ఎలా కట్టాలో నేను చేసి చూపిస్తాను లైవ్లో. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం APSPDCL app download చేసుకుందాం ప్లే స్టోర్ నుంచి. ఓకే, ప్లే స్టోర్లో APSPDCL ఉంది కదా, ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకొని ఉన్నా నేను. ఓకే, ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు mobile number or email address ఇచ్చి పాస్వర్డ్ ఇస్తే లాగిన్ కొడితే ఓపెన్ అయిపోతుంది. డైరెక్ట్గా పే చేయొచ్చు. కొత్త వాళ్ళు అయితే ఎన్ని current bill అయినా పే చేసుకోవచ్చు. ఇక్కడ క్విక్ పేలో, క్విక్ పే ఇక్కడ సర్వీస్ నెంబర్ అడుగుతూ ఉంది. శాంపుల్గా ఇస్తున్నా నేను. ఇక్కడ మొబైల్ నెంబర్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఉంది గెట్ ఓటీపీ అని ఇవ్వాలా. ఫ్రెండ్, ఓటీపీ వచ్చింది. ఓటీపీ వ్యాలిడేట్ అయిపోయింది. ప్రొసీడ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా డిస్ప్లే అయిపోయింది. బిల్ డీటెయిల్స్ ఇవి. ఓకే, మనం పే చేయాలంటే ఇక్కడ పే చేయొచ్చు. బిల్ డెస్క్ అడుగుతూ ఉంది. ఓకే, బిల్ డెస్క్ నెట్ బ్యాంకింగ్కు 2.5 రూపీస్ పోతుంది. డెబిట్ కార్డ్ అయితే 0.90%, క్రెడిట్ కార్డ్ అయితే 1% బిల్ అమౌంట్లో పోతుంది. భారత్ క్యూఆర్లో అయితే 0.85% కట్ అవుతుంది. రూపే డెబిట్ కార్డ్స్లో నిల్. నేను యూపీఐ నిల్, యూపీఐ ద్వారా నేను పే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, యూపీఐ ఇక్కడ యూపీఐ ఐడి ప్రెస్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడ యూపీఐ ఐడి పేస్ట్ చేస్తున్నా, మేక్ payment చేస్తున్నాను. ఇక్కడ పే అని వచ్చింది ఫోన్పే నుంచి. ఇక్కడ పే చేయాలి. పే ఆప్షన్ నేను బ్యాంక్ HDFC bank select చేసుకుంటున్నాను. Pay 635 rupees.
ఇక్కడ ఇలా పే చేసి ఇక్కడ 4 digit UPI pin type చేశాను. ఓకే, payment సక్సెస్ఫుల్ అని వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ బిల్ వచ్చింది. సో ఇక్కడ డిస్ప్లే అయింది 635 పే చేసినట్టు బిల్ HDFC bank నుంచి. ఓకే ఓకే ఫ్రెండ్స్, డన్ కొడితే ఇక్కడ మొత్తం payment డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ట్రాన్సాక్షన్ ID మొత్తం. ఇక్కడ షేర్ రిసిప్ట్ అంటే ఎవరికైనా షేర్ చేసేయచ్చు receipt. Okay okay friends, okay, bye.